తొమ్మిది నెలల క్రితం యువతి మిస్సింగ్ కేసును ఛేదించిన పోలీసులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో కదలిన యంత్రాంగం భీమవరానికి చెందిన దంపతులు తమ కుమార్తె అదృశ్యంపై పవన్ కళ్యాణ్ కి ఫిర్యాదు చేసిన వెంటనే ప్రత్యేక దృష్టి మనసు ఉంటే మార్గం ఉంటుందన్నారు చేయాలన్న తపన ఉంటే చేవ కలిగిన వారికి కొదవలేదంటారు పెద్దలు గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల మంది మహిళలు అదృశ్యమయ్యారని ప్రతిపక్ష హోదాలో పవన్ కళ్యాణ్ ఎంత గొంతు చెంచుకున్నా ప్రభుత్వంలో చరణం రాలేదు కనీసం ఒక ప్రెస్ మీట్ సమీక్ష చేయలేదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ తల్లి తమ కుమార్తె మిస్ అయిందంటూ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ కి మొరపెట్టుకున్న తర్వాత ఆయన సూచనలతో పోలీసు యంత్రాంగం కదిలింది ఈ కేసుపై ప్రత్యేకంగా నిలిపి ఆ యువతి ఆచుకీకి జమ్మూలో పోలీసులు కనిపెట్టారు దీంతో ప్రత్యేక పోలీసు బృందం జమ్ము వెళ్లి యువతిని రాష్ట్రానికి తీసుకురావడంతో కథ సుఖాంతమైంది बहुत बहुत शुक्रिया आपका स्वागत है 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 आपका स्वागत ह

నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పినండి ఒక టీం పెట్టాం సార్ ఇమ్మీడియట్గా ఇద్దరు కొంతమంది కొంత సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటర్ సెర్చ్ చేస్తాం కెనడా కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు జస్ట్ నో గియర్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసేస్తాం ఇంట్రాగ్రెట్ చేస్తాయి తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు అంటే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతుంది సార్ మేబీ వాటికి హాఫ్ అన్ రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో ఫుట్ పాల్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీన్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for reacting uh, <laughs> very swiftly, <sophisticated. laughs> sir. Thank you, sir.